విశాఖపట్నం: శివరాత్రి మహాపర్వదినంను పురస్కరించుకుని శివరాత్రి జాగరణ అనంతరం సముద్ర స్నానాలు ఆచరించే వారి కోసం 14 ఫిబ్రవరి 2026 అర్ధరాత్రి నుండి 15 ఫిబ్రవరి 2026 సాయంత్రం వరకు గాజువాక, కూర్మన్నపాలెం మరియు అగనంపూడి ప్రాంతాల నుండి అప్పికొండకు 94 ప్రత్యేక బస్సులు నడపబడునని, తగరపువలస, భీమిలి, ఆరిలోవ కాలనీ, రవీంద్ర నగర్, పెందుర్తి, కొత్తవలస, సింహాచలం, గాజువాక, కూర్మన్నపాలెం నుండి ఆర్కే బీచ్ నకు 110 బస్సులను నడపనున్నట్లు విశాఖపట్నం జిల్లా ప్రజా రవాణా అధికారి బి.అప్పలనాయుడు తెలియజేశారు. ప్రయాణికుల రద్దీ బట్టి అధికారుల పర్యవేక్షణలో ఎప్పటికప్పుడు బస్సులు ఏర్పాటు చేస్తారని, విశాఖపట్నంలోని వివిధ ప్రాంతాల నుండి మత్స్యగుండం నకు 15 బస్సులు మరియు కళ్యాణపులోవకు 5 ప్రత్యేక బస్సులు నడుపబడునని తెలిపారు. కావున భక్తులు మరియు ప్రయాణికులు ఈ సదవకాశాన్ని సద్వినియోగపరచుకుని పరమశివుని అనుగ్రహం పొందాలని కోరుకుంటూ ఈ రోజు జిల్లా ప్రజా రవాణా అధికారి వారి కార్యాలయంలో జిల్లా ప్రజా రవాణా అధికారి బి.అప్పల నాయుడు, deputy chief mechanical engineer Shri ఏ. గంగాధరరావు, అన్ని డిపోల మేనేజర్లు, ట్రాఫిక్ సూపర్వైజర్లు, assistant traffic manager K. Gangadhara Rao, personnel officer J. Tirupati, accounts officer కుమారి వి. వంశీ మోహిని మొదలగు వారితో సమీక్ష సమావేశం ఏర్పాటు చేసి, ప్రతి ఒక్కరూ కష్టపడి పనిచేయాలని, బస్సులను తప్పని సరిగా బస్సు స్టాప్లలో ఆపి ప్రయాణికులను అనుమతించేందుకు గాను మరియు మహిళల పట్ల గౌరవంతో వ్యవహరించే విధంగా సిబ్బందికి ఎప్పటికప్పుడు తగు మార్గదర్శకాలు ఇవ్వాలని, జీరో బ్రేక్ డౌన్స్ సాధించాలని, పొల్యూషన్ కంట్రోల్ చేసే విధంగా బస్సుల నిర్వహణ చేపట్టాలని, జీరో కంప్లైంట్స్ తో ముందుకు వెళ్లాలని ప్రతిజ్ఞ చేశారు.